అసలు సనాతన ధర్మం అంటే ఏమి? ఇప్పుడు సనాతన ధర్మం, అధునాతన ధర్మం, వర్తమాన ధర్మం అనేది ఏమీ లేవు, అట్లాంటివి ఏం లేవు. నిన్నటిది ఈ రోజుటికి సనాతన ధర్మమే, నిన్నటిది ఈ రోజుటికి సనాతన ధర్మమే అది. రేపటిది అధునాతన ధర్మమే రాదు. అర్థమైందా? సనాతన ధర్మం అంటే ఇక్కడ ఏం చెప్తాది అంటే వేదంని ప్రామాణికంగా తీసుకోమంటుంది. వేదంలో మళ్ళీను కొన్ని సబ్ కేటగిరీస్ ఉన్నాయి, ఉపవేదాలని, తర్వాత దానికి ఎన్నో రకాలైన బ్రాంచెస్ ఉన్నాయి. ఉపనిషత్తులని, ఉపనిషత్ ఇవి 108 ఉపనిషత్తులు, వేదాలు 4, ఉపనిషత్తులు 108, అష్టాదశ పురాణాలు, పురాణాలు 18 పురాణాలు, దాని తర్వాత ఇతిహాసాలు. ఇతిహాసాలు ఉన్నాయి, రామాయణ, మహాభారత, భగవద్గీతలు, ఇవన్నీ ఇతిహాసాలే. అర్థమైందా? అసలు పురాణాలు అంటే ఏమి, ఇతిహాసాలు అంటే ఏమి? పురాణం అంటే కల్పితమని ఇవన్నీ రియల్ అని చెప్పడానికి కూడా లేదు. ఎందుకంటే అది నిన్న జరిగింది మనకు తెలియదు, అంటే మనకి అంటే ముందు జరిగినవి. కాకపోతే ఇవన్నీను గురు పరంపర ఆచార వ్యవహారాల్లో వస్తూ ఉన్నాయి.